శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదం శంకరం లోకశంకరం. వాగర్ధవ్యవ సంప్రక్తో వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. శ్రీ శివ మహాపురాణం విద్యేశ్వర సంహిత. భస్మధారణము ఫలము. భస్మము ఇది రెండు రకాలు. స్వల్ప భస్మము, రెండు మహాభస్మము అని రెండు రకాలుగా ఉంటుంది. ఈ రెండు రకాల వల్లనే శ్రౌత స్మార్త లౌకికాలనే మూడు విభూతులు ఉత్పన్నములు అవుతాయి. బ్రాహ్మణులు, క్షత్రియులు, వైశ్యులు మంత్రపూర్వకంగాను, ఇతరులు శివనామస్మరణంతోనూ విభూతిని ధరించాలి. త్రిపుండ్రాలుగా ధరించబడే విభూతికి కాల్చబడిన ఆవు పేడ ద్రవ్యము. బ్రాహ్మణులు, క్షత్రియులు మానస్తోకే మంత్రంతోనూ, వైశ్యులు త్రయంబక మంత్రంతోనూ, శూద్రులు కానీ వితంతు స్త్రీలు కానీ అయినట్లయితే పంచాక్షరి మంత్రంతోనూ భస్మధారణ చేయాలి. బ్రహ్మచారి త్రయంబక మంత్రంతోనూ, గృహస్థుడు పంచబ్రహ్మ మంత్రంతోనూ, వానప్రస్థుడు అఘోర మంత్రంతోనూ, సన్యాసి ప్రణవస్మరణతోనూ విభూతిని ధరించాలి. అత్యాశ్రమి సత్యసాంభవ దీక్షితుడైన వాడు ఈశాన మంత్రయుక్తంగా ఎల్లవేళలా భస్మాన్ని ధరించాలి. ప్రతిరోజు శివాగ్ని కార్యం చేసి త్రియాయుషం అనే మంత్రంతో భస్మం ధరించేవాడు సర్వపాప విముక్తుడు అవుతాడు. భస్మస్నానం చేయకుండా షడక్షరీ మంత్రాన్ని జపించకూడదు. భస్మధారణ గావించకుండా చేసే జపతపాదులు నిష్ఫలాలుగా చెప్పబడుతున్నాయి. శిరస్సు, నొసలు, చెవులు, కన్నులు, ముక్కు, నోరు, మెడ, రెండు చేతులు, మోచేతులు, మణికట్లు, హృదయం, రెండు ప్రక్కలు, బొడ్డు, నడుము, తొడలు, చీలమండలు, మోకాళ్ళు, పిక్కలు, పాదములు అనే 32 స్థానాలలోనూ భస్మమును ధరించాలి. అంత అవకాశం లేనివారు శిరస్సు, లలాటం, చెంపలు, కంఠము, భుజములు, మోచేతులు, మణికట్లు, హృదయము, నాభి, పార్శ్వద్వయము, వెన్ను అనే 16 చోట్లైనా భస్మధారణ చేయాలి. అది కూడా సంఘటితపడని వారు తల, బాహుద్వయం, హృదయం, నాభి అనే 5 తావులందైనా భస్మమును ధరించాలి.
దేశకాలమాన పరిస్థితులను బట్టి భస్మమును ధరించవచ్చు. ఉద్ధోళనం కుదరనప్పుడు త్రిపుండ్రాలనైనా ధరించాలి. భస్మధారణ విధి విధానాలు ఏమాత్రమూ తెలియని వారు ఓం నమఃశివాయ అని స్మరిస్తూనైనా భస్మధారణ చేయాలి. స్త్రీహత్య, గోహత్య, వీరహత్య, అశ్వహత్య, స్థేయం, పరస్త్రీ గమనం, పరనింద, అకారణ హింస, పంటలని దొంగలించడం, తోటలు పాడు చేయడం, కొంపలు తగలబెట్టడం, గోమహిషి తిలా సాంబర అంటే దుప్పటి, వస్త్రాన్న, ధాన్య, జల సువర్ణాదులను నీచుల నుంచి దానం తీసుకోవడం, చేతులు పట్టే స్త్రీని కానీ లేదా వాళ్ళకి సంబంధించిన స్త్రీని కానీ, వేశ్యలను కానీ, చండాల స్త్రీని కానీ, శూద్ర స్త్రీనిగా లేదా నాట్యకత్తెలను కానీ, బహిష్టు అయి ఉన్న భామలను కానీ, అవివాహితలను కానీ, విధవలను కానీ సంగమించడం, మాంసం, తోలు, ఉప్పు, రసద్రవ్యాలు అనే వాటిని అమ్మడం, చాడీలు చెప్పడం, కపటంగా ప్రసంగించడం, కూట సాక్ష్యం, అసత్యం అనే అన్ని రకాల పాపాలు కూడా అవి పూర్వజన్మవైనా సరే, ఈ జన్మలోవైనా సరే, తెలిసి చేసినా తెలియక చేసినా సరే కేవలం నిరంతరం భస్మ త్రిపుండ్రధారణ మాత్రాన తత్కాలముననే నశించిపోతాయి అని చెప్పారు. నియమంగాను భక్తియుక్తులతోనూ భస్మధారణ చేసేవాడు ఎంతటి భ్రష్టుడైనా సరే దేవతలంతా అతడిని గౌరవిస్తారు. వాడు శివోపాసన కూడా చేసినట్లయితే ఆ ఫలితం చెప్పలేనిది. తానొక్కడికే కాదు, అతగాడు ఆచరించే ప్రాంతమంతా పుణ్యక్షేత్రంగా కీర్తించబడుతుంది. భస్మధారిని దండించేవాడు చండాల బీజోత్పన్నుడుగా గుర్తించాలి. ఎవరైతే బిల్వ భస్మ రుద్రాక్షయుతంగా రుద్రారాధన చేస్తాడో వాడి పుణ్యం అంతా ఇంత అని చెప్పటానికి కుదరదు. కనీసం భస్మ రుద్రాక్షలనన్నా ధరించి శివారాధన చేయాలి. అవి లేకుండా చేసే శివార్చన మొత్తం నిష్ఫలమైపోతుందని చెప్పబడుతోంది. కానీ శివారాధన చేసినా చేయకపోయినా భస్మ రుద్రాక్ష ధారణ మాత్రం సర్వశ్రేయస్కరం అని శాసించబడింది. ఆరాధన చేయలేని వారు విభూతి రుద్రాక్షలు ధరించి శివనామాన్ని స్మరించినా చాలు. నమశివాయ అనే పంచాక్షరిని కానీ, ఓం నమశివాయ అనే షడక్షరిని కానీ జపించాలి. కనీసం శివశివ అనైనా అనుకుంటూ ఉండాలి. అయితే శివశివ అనుకోవడం కన్నా శ్రీ శివాయ నమః అనుకోవడం శ్రేయస్కరమని పెద్దల హితవు.
భస్మరుద్రాక్షలు ధరించి శివనామాన్ని స్మరించే వారి దర్శన మాత్రం చేతనే త్రివేణి స్నాన ఫలం సంప్రాప్తమవుతుంది. విశ్వాసం లేనివాడు పాపాత్ముడై ఉంటాడని చెబుతున్నారు. నొసట విభూతి, కంఠాన రుద్రాక్ష, నోట శివనామం ధరించని వాడు అధముడని ఆర్యోక్తి. శివాయ నమః.